హలో వ్యూయర్స్, లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. నేను ర్యాబిట్ పెట్టుకున్నాను చెప్పేసాను కదా, తర్వాత అక్కడ కిరీటం కూడా ఉంటే అది కూడా పెట్టుకున్నాను. ఇంకా మేమైతే తింట్లో తినడానికి ప్లేట్స్ తీసుకోవాలని అనుకున్నాము. ఇంకా వెళ్ళేసి బేరమాడి మరి ప్లేట్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని బయటకు వచ్చి చూస్తే చూడండి, ఆయన కొట్టుకొని బాగా దెబ్బ తగిలిన రుద్దుకుంటున్నాడు. అసలు భలే కామెడీగా అనిపించింది. ఇంకా తర్వాత ఓన్లీ మహిళల కోసం అని చెప్పేసి ఈ బజార్ అయితే పెట్టారు కదా, 10 రూపీస్ బజారు, 20 రూపీస్, 30 రూపీస్ అని పక్కన పైన చూస్తున్నారు కదా అట్లా. ఇంకా దాని లోపలికి అయితే వెళ్ళి అది అక్కడైతే ఓన్లీ లేడీస్ ఎంట్రీ, మెన్స్కి ఎంట్రీ ఉండదు. ఇంకా మా ఆయుష్ నేనేమేం కొనేస్తున్నానో నా కిటికీలో తొంగి తొంగి చూస్తున్నారు. ఇంకా నేనైతే అక్కడ కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత కాలికి పెట్టుకునే పూసలు తీసుకుందామని వెళ్తే ఆమెమో జత 70 రూపీస్ పెట్టి చెప్పింది. ఇంకా ఒక్కొక్కటేమో 40 రూపీస్ చెప్పింది. ఇంకా బాబోయ్ మాకొద్దులే అని చెప్పేసి ఇంకొచ్చేసాం. ఇంకా యష్ అయితే ఒక బొమ్మ అయితే తీసుకున్నాడు. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కలిసి సరదాగా మేము కొన్న ప్లేట్స్ మాకిచ్చి ఇదే గిఫ్ట్ అని చెప్పేసి అన్నారు. ఇంకా చుట్టూ తిరుగుకుంటూ వచ్చాము. అయితే ఇంకా ఐస్ క్రీము, ఇంకా ఎగ్ బజ్జీ అయితే తిన్నాము. ఎగ్ బజ్జీ తినేసిన తర్వాత ఇంకా పిల్లలైతే ఏం ఆటలు ఆడుతున్నారో అక్కడ అంత హ్యాపీగా అనిపించిందో, లైటింగ్స్ అసలు అత్రిపోయింది. ఇంకా ఏదైనా ఎక్కుదాం అనుకున్నా కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా లాస్ట్కి తిరిగి తిరిగి ఇంకా వెళ్ళిపోయే ముందు బిర్యానీ అయితే తిన్నాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఏమేమి కొన్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.